ఇప్పుడు మనం దక్షిణ మండల మార్ ప్రకార్ ఏక్ చేస్తాం. వామ మండల మార్ ప్రకార్ ఏక్ అయిపోయింది కదా, సో అట్లే దక్షిణ మండల చూడండి, ప్రహార సిద్ధలో ఉంటాం. ఏక్ దో దక్షిణ, దక్షిణ అంటే కుడివైపు, వామ అయిపోయింది, ఇప్పుడు దక్షిణ. ఏం చేస్తాం, దక్షిణ చేయాలి కదా, కాబట్టి మనం ఏం చేస్తాము, ముందుగా స్కంద్ బదులు చేస్తాం. కాబట్టి ఒకసారి ప్రయోగం చేస్తాం చూడండి. దక్షిణ మండల మార్ ప్రకార్ ఏక్ క్రూ స్కంద్ బదల్ ప్రహార్ స్కంద్ బదల్ తూరి స్కంద్. ఏం చేసినాను నేను, విభాగశ చూడండి, దక్షిణ మండల మార్ ప్రకార్ ఏక్ కాబట్టి దక్షిణం వైపు టక్ మనం మల్లల్ల, కాబట్టి స్కంద్ బదలు చేస్తాం. ఫస్ట్ స్కంద్ బదులైంది. తర్వాత ఇంతకు ముందు ప్రయోగం యొక్క ఫార్ములానే ఏమి, ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ. సో ఇప్పుడు తూర్య భ్రమ కుడి కాలుతో చేస్తాం, గమనించినారా? ఎప్పుడు కానీ ముందర ఉన్న కాళ్ళతో భ్రమ చేస్తాం, అది వీపు వైపు మళ్ళిస్తాం. కాబట్టి చూడండి తూర్య భ్రమ, మళ్ళీ అదే పని చేస్తాం, ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ, ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ, ఇంకోసారి ప్రహార్ స్కంద్ బదల్ తూర్య భ్రమ. కానీ ఇంకా మనం దక్షిణం వైపే ఉన్నాం కాబట్టి మనం ఏం చేస్తాము, మళ్ళీ స్కంద్ బదలు చేస్తాం. సో ఈ దక్షిణ మండల మార్ ప్రకార్ ఏక్లో ముందుగా స్కంద్ బదలు ఒకసారి చేసి ప్రయోగం అంతా చేసేసిన తర్వాత మళ్ళీ స్కంద్ బదలు చేస్తాం. ఇది దక్షిణ మండల మార్ ప్రకార్ ఏక్.